ఒక్కసారి సిద్ధవటం ఫోర్ట్ని అయితే చూడండి, చాలా చాలా బాగుంటుంది. వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. హైదరాబాద్లో మా జర్నీ స్టార్ట్ అయినప్పటి నుంచి మేము కంటిన్యూస్ తిరుగుతూనే ఉన్నాం అనమాట. ఇది ఫోర్త్ ప్లేస్ అనమాట. పిల్లలైతే అలా అలసిపోయారు, నేను కూడా అలసిపోయాను ఎండలకి. బట్ ఇక్కడికి వచ్చాక మా పిల్లలు ఎంజాయ్ చేశారు చూడండి. మార్నింగ్ గుడికి, దర్గాకు, మళ్ళీ రామాలయానికి తీసుకెళ్ళినప్పుడు ఏదో అలా వచ్చారనమాట వెనకంటి.
వ్యూ చూసినావా మన లోపల?
బట్ ఇక్కడికి వచ్చేసరికి నిజంగా వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు.
ఎవరైనా వచ్చినారనుకో.
చాలా పురాతనమైన కోట అండి. సుమారు ముప్పై ఆరు ఎకరాల పైబడి విస్తీర్ణంలో ఏర్పాటైంది ఈ కోట. పద్దెనిమిది మంది రాజవంశీయులు పాలించారండి. చుట్టూ ఎత్తైన కొండలు, చుట్టూతా పచ్చదనం, అలాగే ఒకవైపు పెన్నా నది, ఎంతో శత్రు దుర్భేద్యంగా నిర్మించిన కోట, చాలా అద్భుతమైన కట్టడం అని చెప్పాలండి.
ఉంటుంది కదా, మనం రాకూడదు.
ఇక్కడ చూసారా, ఈ షెల్స్ మాకు కనిపించాయన్నమాట.
ఇది ఫ్లవర్ నిజంగానా?
ఏమంటారు వీటిని, నత్తగుల్లలు అంటారా?
పాపం కపల్స్.